నమస్తే, welcome to Pakka local Telangana news. ఇక ఖమ్మం జిల్లాలో వాహనదారులకు కొత్త సమస్యలు మొదలయ్యాయి. రవాణా శాఖలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సారథి పరివాహన్ పోర్టల్ సాంకేతిక లోపాలతో ఇబ్బందులు సృష్టిస్తుంది. లైసెన్సుల కోసం స్లాట్ బుక్ చేయాలన్నా, దరఖాస్తు చేసుకోవాలన్నా గంటల సమయం పడుతుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే సమస్యలపైన మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
మనం సాధారణంగా లైసెన్స్ తీసుకోవాలంటే నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆ ఆర్టీఏ పోర్టల్లో ఆన్లైన్ చేసుకొని స్లాట్ బుకింగ్ చేసుకుంటే ఒక వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. ఆ వన్ టైం పాస్వర్డ్ తీసుకొని ఆ నెక్స్ట్ రోజు కనుక మనం ఆర్టీఏ కార్యాలయానికి వెళ్ళి డ్రైవింగ్ టెస్ట్ చేస్తే కనుక లెర్నింగ్ లైసెన్స్ అనేది వస్తుంది. సో ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సారథి వాహన పోర్టల్లో లైసెన్స్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ సర్వర్ చుక్కలు చూపిస్తుందని చెప్పేసి ఇటు వాహనదారులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మనం ఉన్నాము. రవాణా శాఖ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సరికొత్త సాంకేతిక వ్యవస్థ సారథి వాహన్ పోర్టల్ వాహనదారులకు చుక్కలు చూపిస్తుంది. స్లాట్ నమోదు మొదలు కొని వివిధ రకాల పౌర సేవల్లో సాంకేతిక చిక్కులు ఎదురవుతున్నాయి. మరోవైపు ఈ టెక్నాలజీ ఆర్టీఏ అధికారులకు సైతం తలనొప్పిగానే మారింది. దేశవ్యాప్తంగా వాహనాల రిజిస్ట్రేషన్ల కోసం, వాహన డ్రైవింగ్ లైసెన్సులు వివరాలు నమోదు కోసం సారథి పరివాహన్ను సాంకేతిక వ్యవస్థలను కేంద్రం అభివృద్ధి చేసింది. అయితే దీన్ని హైదరాబాద్లో మొట్టమొదటిగా తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయంలో ప్రయోగాత్మకంగా చేపట్టారు. ఆ తర్వాత ఖైరతాబాద్తో పాటు వివిధ కార్యాలయాల్లో దశల వారీగా విస్తరించారు. సో పూర్తిగా లెర్నింగ్ లైసెన్సులు మొదలుకొని డ్రైవింగ్ లైసెన్సు, రెన్యువల్స్, అలాగే అంతర్జాతీయ డ్రైవింగ్ పర్మిట్లు తదితర పౌరసేవల కోసం వాహన వినియోగదారులు సారథి పోర్టల్ నుంచే స్లాట్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. లైసెన్సుల వివరాలు కూడా సారథి నుంచే పొందాలి. సో దేశవ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా డ్రైవింగ్ లైసెన్సులు బదిలీ చేసుకునేందుకు సదుపాయానికి దీన్ని అభివృద్ధి చేశారు. సో సాంకేతికంగా కొన్ని రకాల చిక్కులు ఎదురవుతున్నాయని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మొదట లెర్నింగ్ లైసెన్స్ తీసుకోవాలి. శిక్షణ అనంతరం నెల రోజుల నుంచి ఆరు నెలల వ్యవధిలో ఎప్పుడైనా శాశ్వత డ్రైవింగ్ లైసెన్స్ను పొందవచ్చు. సో పూర్తిగా గతంలో ఎంత తేలిగ్గా చేసుకునే డ్రైవింగ్ లైసెన్స్లు సమయం నిర్ధారణ అయిన తర్వాత వన్ టైం పాస్వర్డ్తో పాటు మొత్తం స్లాట్ బుకింగ్ పూర్తయ్యేది. కానీ ఇప్పుడు సారథి సారథి యాప్లో ఒక్క స్లాట్ కోసం వాహనదారుడు మొబైల్కు ఎనిమిది క్యాప్చర్లు అలాగే నాలుగు ఓటీపీలు వస్తున్నాయి. పైగా ఈ క్యాప్చర్లు క్లిష్టంగా ఉండడంతో సకాలంలో డ్రైవింగ్ లైసెన్స్ని నమోదు చేసుకోలేకపోతున్నామంటే చెప్పేసి కూడా ఇటు వాహనదారులు వాపోతున్నారు. సో డాక్యుమెంట్ అప్లోడ్ చేసే సమయంలో ఒక ఓటీపీ వస్తే రోడ్డు భద్రతపై రెండు నిమిషాల నివిడిగల వీడియోను వీక్షించేందుకు మరో ఓటీపీని ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఆ తర్వాత స్లాట్ బుకింగ్ ఒక సెక్యూరిటీ నెంబర్ వస్తుంది. డాక్యుమెంట్లు ప్రింట్ తీసుకునేందుకు మరో ఓటీపీ ఎంటర్ చేయాలి.
దీంతో ఇన్ని ఓ ఇన్నిసార్లు ఓటీపీలు ఎంటర్ చేసి ఇన్నిసార్లు క్యాప్చర్లు చేస్తూ మొత్తం సమయం కూడా వృధా అవుతుందని చెప్పేసి కూడా ఇటు లెర్నింగ్ లైసెన్స్దారులు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనపడుతుంది. సో గతంలో ఈ విధంగా లేదు, కానీ ఒక సారథి పోర్టల్ పరివాహన్ యాప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇది చాలా సాంకేతికంగా ఇబ్బందులు తలెత్తుందని చెప్పేసి కూడా వాహనదారులు చెప్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. సో దీని మీద మనతో మాట్లాడడానికి కొంతమంది లైసెన్స్ దారులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో బ్రదర్ చెప్పండి, గతంలో లైసెన్స్ తీసుకోవాలంటే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం సారథి పోర్టల్ను పరివాహన్ పోర్టల్ అందుబాటులో అందుబాటులోకి తెచ్చి తీసుకొచ్చిన తర్వాత లైసెన్సులు అప్లోడ్ చేయడం కూడా చాలా కష్టతరంగా మారింది అంటున్నారు. సో ఇది ఏ విధంగా ఉంది, ఎంత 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 సమయం పడుతుంది లైసెన్స్ అప్లై చేసుకోవాలంటే?
అన్న, ఇప్పుడు నాది లైసెన్స్ అయిపోయి ఒక రెండు సంవత్సరాలు అయింది. ఈ ఆన్లైన్ ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్పి ఒక మూడు రోజులు, గత మూడు రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఒకప్పుడు నేను పెట్టినప్పుడు, నేను పెట్టిన ఫస్ట్ రెండు వేల మూడులో పెట్టిన, నాది ట్రాన్స్పోర్ట్ బ్యాడ్జీ ఒక్కసారి ఇచ్చారు, రెండు వేల నాలుగులో ఇచ్చారు. మాకు అప్పుడు health certificate, first aid certificate, పోస్ట్లో డబ్బులు కట్టిన రసీదులు అవి తీసుకొని మళ్ళీ ట్రైల్ వేయించి అట్లా మాకు ఈజీగా అయిపోయేది.
సో ఇప్పుడు
ఇప్పుడు ఆన్లైన్లో వచ్చేసరికి కొద్దిగా మళ్ళీ కష్టంగా అవుతుంది.
ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు అంటే మీకు ఆల్రెడీ లైసెన్స్ ఉంది, హెవీ లైసెన్స్ ఉంది, రెన్యువల్ అయిపోయింది.
ఉంది, అయిపోయింది.
సో అయిపోయిన అయిపోయిన లైసెన్స్ మళ్ళీ పునరుద్ధరించడానికి కూడా మీరు ఎన్ని రోజులు చేస్తున్నారు ప్రాసెస్ అంతా?
చేస్తాను మూడు రోజుల నుంచి, మూడు రోజుల నుంచి చేస్తున్నాను. మూడు రోజుల నుంచి పడితే కొద్దిగా సర్వర్ గిట్ట ఇదంతా
అసలు అంటే అంటే మీరు ఎక్కడైతే ఆన్లైన్ చేస్తున్నారో ఆ షాప్ నిర్వాహకదారులు ఏమంటున్నారు? అంటే మూడు రోజులు సమయం ఎందుకు పడుతుందని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారు?
సర్వర్గా బిజీ ఉంటుంది, కొద్దిగా వెయిట్ చేయటే పది దాకా వస్తున్నాయి.
ఎన్ని ఓటీపీలు వస్తున్నాయి మొబైల్కి?
పది ఓటీపీలు ఇక వచ్చినప్పుడల్లా చెప్పాల్సి వస్తుంది. ఇదివరకు అలాంటిది ఏం లేదు, ఈజీగా అయిపోయేది.
కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సారథి పరివాహన్ యాప్ వల్ల లైసెన్స్ దారులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి. సో గతంలో ఆర్టీఓ ఆఫీసులు లెర్నింగ్ లైసెన్స్లు అలాగే పర్మనెంట్ లైసెన్స్ దారులతో ఆర్టీఓ ఆఫీసులు కళకళలాడుతుండేవి. కానీ ఈరోజు ఒక్కొక్క లైసెన్సు అప్లై చేయాలంటే మినిమం గంట నుంచి గంటన్నర సమయం పట్టడంతో ఆర్టీఓ ఆఫీసులన్నీ కూడా వెలవెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు నెట్ నిర్వాహకులు అలాగే ఆర్టీఓ అధికారులు కూడా ఈ సారథి పరివాహన్ యాప్ యాప్ పట్ల తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. సో పూర్తిగా దీని మీద యూజర్ గైడ్లైన్స్ లేకుండా ఒక్కసారిగా దీన్ని ఆన్లైన్లోకి అంటే అందుబాటులోకి తీసుకురావడం వల్లే ఇటువంటి తప్పిదాలు జరుగుతున్నాయి. పూర్తిగా ఆన్లైన్లో ఎర్రర్లు వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కొక్క లైసెన్స్ అప్లై చేయడానికి కనీసం ఒక ఎనిమిది క్యాప్చర్లు అలాగే నాలుగు ఓటీపీలు వస్తున్నాయి. దాంట్లో పూర్తిగా ఒక్కొక్క ఆ వీడియో రెండు నిమిషాలు నివిడిగల వీడియోలు కూడా వస్తున్నాయి. పూర్తిగా వీడియోలు చూసిన తర్వాతే డేటా ఎంట్రీ అవుతుంది. ఎక్కడైనా డేటా ఎంట్రీ కాకపోతుంటే ఏ ఒక్క వీడియో చూడకుండా మిస్ చేసినా కానీ స్కిప్ చేసినా కానీ ఖచ్చితంగా ఆ డేటా ఆన్లైన్లో చూపించడం లేదంటూ కూడా వాహనదారులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి. సో ఎగినైనా కేంద్ర ప్రభుత్వం ఈ సారథి పరివాహన్ యాప్ పట్ల కొంత గైడ్లైన్స్ని మార్చాల్సిందిగా అయితే వాహనదారులు కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.